హాయ్ అండి. ఈ శారీస్ అయితే meeshoలో తీసుకున్న శారీస్ అండి. మూడు కూడా ఒక కస్టమర్ తీసుకొచ్చారండి. వాళ్ళ తోడికోడలు కూడా ఇద్దరు తీసుకొచ్చారు. మన దగ్గర ఎప్పుడు కుట్టించుకుంటారండి. ఇది శారీ అయితే పౌడ్ పౌడర్ పళ్ళు ఇలా గ్రీన్ కలర్ వచ్చింది అండి. శారీస్ అయితే పింక్ అండ్ గ్రీ కాంబి గ్రీన్ కాంబినేషన్లో చాలా చాలా బాగున్నాయండి. బ్లౌజ్ ఇలా గ్రీన్ కలర్ వచ్చేసింది. దానికి ఆపోజిట్ మనం పింక్ శారీ కలర్ తీసుకొచ్చామండి. స్టోన్ స్టోన్ లేస్ అండి ఇదైతే. మనకి మిషన్ మీద అయితే కుట్టడానికండి అస్సలు ఛాన్స్ లేదండి. సైడ్గా లైట్గా మనం ఒక స్టిచ్ చేసుకొని మిగతాదంతా మనం సూదితో చేత్తోనే కుట్టుకో కుట్టుకోవాలండి. కానీ చాలా చాలా లుక్ ఉందండి. అసలు నైట్ అయితే, నైట్ అని కాదండి, ఎనీ టైం కూడా చాలా లుక్ ఉందండి. మగ్గం వర్క్కి ఈ లేస్ అసలు ఎలా అయినా తీసుకుపోదండి. చాలా చాలా బాగుందండి. చాలా హెవీ వర్క్లా కూడా ఉంది చూడండి. ఇది మనం వర్క్ బయట చేయించుకోవాలనుకుంటే మినిమం ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా కాస్ట్ మనకి చెప్తారండి. కానీ మనమైతే ఇప్పుడు ఈ లేస్ అయితే మీటర్ మనకు వచ్చి ఎయిటీ రూపీస్ పడింది దానికి, ఎయిటీ ఎయిటీ రూపీస్. మనకి బ్లౌజ్కి వచ్చేసి వన్ అండ్ హాఫ్ మీటర్ పట్టిందండి. అంటే వన్ ట్వంటీ రూపీస్ అండి. మన బ్లౌజ్ వచ్చి టూ ఫిఫ్టీను, ఈ లేసు మనకి కలిపేసేసి వన్ ట్వంటీ, చాలా తక్కువలోనే అయిపోయిందండి మనకి కాస్ట్. చాలా చాలా బాగున్నాయండి. ముగ్గురు దీపావళికి కట్టుకోవాలని చెప్పి ముగ్గురు కూడా మన దగ్గరే స్టిచ్ చేయించుకున్నారండి. వాళ్ళకి పర్ఫెక్ట్గా స్టిచ్ పర్ఫెక్ట్గా చక్కగా సరిపోయినాయి అంటండి. చాలా చాలా thank you అని చెప్పారు. చాలా బాగున్నాయి అని చెప్పారు మనకి. ఈ నెక్స్ట్ కూడా మనకే బ్లౌజెస్ ఇస్తామండి, చాలా బాగా కుట్టారని చెప్పి అన్నారు. తక్కువ ప్రైజ్లో కూడా మాకు నచ్చాయండి. బయట ఇచ్చిన కరెక్ట్ టైంకి ఇవ్వట్లేదు, టైంకి అందించారు మన మాకు అని చెప్పి చాలా చాలా బాగా రివ్యూస్ ఇచ్చారండి. Thank you అండి. లైక్ అండ్ షేర్ అండి, సబ్స్క్రైబ్ అండి.